Welcome to fact check. రోజంతా అలసిపోయినట్లుగా ఉండటం, ఏ పని చేయాలి అనిపించకపోవటం, ఎప్పుడూ నిద్రపోవాలనిపించటం, రాత్రులు నిద్ర పట్టకపోవటం వంటి సమస్యలు ఎవరికైనా అది డి విటమిన్ లోపం కారణంగా కావచ్చు. సూర్యరశ్మి నుంచి విటమిన్ D లభిస్తుంది. అయినప్పటికీ దేశ జనాభాలో దాదాపు ఎనభై శాతం మందికి, మహిళల దాదాపు తొంభై శాతం విటమిన్ D లోపం ఉన్నట్లుగా అనేక పరిశోధనలు వెల్లడించాయి. మన దేశంలో మద్యపానం అధికంగా ఉంటుందని, ముఖ్యంగా పేద దిగువ మధ్యతరగతి వారిలో ఇది ఎక్కువగా ఉంటుంది. మద్యం వల్ల కాలేయం మీద చాలా ప్రభావం పడుతుంది. అందుకే ఎంతోమంది చిన్న వయసులోనే కాలేయ సంబంధిత సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. దెబ్బతిన్న కాలేయంలో విటమిన్ D ఉత్పత్తి జరగదు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల మధ్యలో విటమిన్ D మనకి పుష్కలంగా లభిస్తుంది. ఈ సమయంలో పదిహేను నిమిషాలు ఎండ మన శరీరానికి తగలాలి. ఒంటిని పూర్తిగా కప్పే బట్టలు వేసుకుంటే మన చర్మానికి సూర్యరశ్మి తగలదు. సన్ స్క్రీన్ లోషన్ రాసుకున్నా చర్మం లోపలికి విటమిన్ D వెళ్ళదు. ఊబకాయం ఉన్న వాళ్ళలోనూ విటమిన్ D ఉత్పత్తి సరిగ్గా జరగదు. కొన్ని రకాల ఆహార పదార్థాల నుంచి కూడా విటమిన్ D పుష్కలంగా లభిస్తుంది. చేపలు, గుడ్లు, పుట్టగొడుగులు, కాడ్ లివర్ ఆయిల్ లాంటివి వీటిలో ఉంటాయి. మన దేశంలో శాకాహారుల సంఖ్య ఎక్కువగా ఉండటము విటమిన్ లోపానికి ఒక కారణం. నవజాత శిశువుల్లో విటమిన్ D లోపాన్ని సవరించకపోతే ఎముకలు, కండరాలు బలహీనపడి దాని ప్రభావం జీవితకాలం పడే అవకాశం ఉంటుంది. ఒకసారి రక్త పరీక్ష చేసి విటమిన్ D స్థాయి ఎంతుందో తెలుసుకుంటే దాన్ని బట్టి ఇంజెక్షన్ రూపంలో కానీ నోటి ద్వారా కానీ మందులతో దాన్ని సరిచేసుకోవాలి. వీలైతే లోపాలని నివారించాలి, లేదంటే విటమిన్ డిని మందు రూపంలో తీసుకోవాలి. లేకపోతే శరీర సామర్థ్యం తగ్గి అనారోగ్యంతో జీవితంలోని ఆనందాలని కోల్పోయే ప్రమాదం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.